సేవే లక్ష్యంగా లయన్స్ క్లబ్ ముందుకు వెళ్తోందని లయన్స్ క్లబ్ అధ్యక్షుడు కటకం శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఆర్యవైశ్య సత్రంలో రేకుర్తి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి ఆపరేషన్ శిబిరాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా సుమారు రెండు వందల మంది కంటి సమస్యలు ఉన్నవారు శిబిరానికి వచ్చి ఉచిత పరీక్షలు చేయించుకున్నారు. వైద్యులు పరీక్షలు నిర్వహించిన అనంతరం అవసరమైన వారికి కంటి ఆపరేషన్ ఉచితంగా చేసినట్లు లయన్స్ క్లబ్ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు కటకం శ్రీనివాస్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని అన్నారు. నిరుపేదలకు సేవలు అందించడంలో లయన్స్ క్లబ్ ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రజాప్రతినిధులకు, వైద్య సంఘ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షుడు zonal chairman Maram Kumar, Katakam Kishan, market committee chairman Reddy Raju, Busa Srinivas, market committee vice chairman Kanikarapu Rakesh, తాజా మాజీ municipal vice chairman Vengi Mahesh, Nagubothu Ravinder, Katkuri Srinivas, Alladi Ramesh, మాజీ కౌన్సిలర్ నిమ్మచెట్టి విజయ్, సిరిగిరి చందు, బీఆర్ఎస్ నాయకుడు రామతీర్థపు రాజు, బాసెట్టి శ్రీనివాసులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ వేములవాడ వారి ఆధ్వర్యంలో ఆపరేషన్ శిబిరాన్ని ప్రారంభించాము. తదుపరి పూజా కార్యక్రమము జరుగుతుంది. పసుపు కుంకుమ వేసి బాగాలేవు కదా.
బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా की జై.
జై లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ కటకం సీను మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
బోలో లయన్స్ క్లబ్.
తర్వాత
మీ అందరికీ మరియు వేదిక మీద ఆసీనులైనటువంటి సభ్యులందరికీ
ఉచిత కంటి ఆపరేషన్ లయన్స్ క్లబ్ గురించి వేములవాడ ఆర్య వైశ్య సత్రం అధ్యక్షులు శ్రీ బుస్స శ్రీనివాస్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ
కానీ కొంచెం రేట్ ఎక్కువైతుంది, దానికే యాభై లక్షలు కోటి రూపాయలు చెబుతూ కొనాయిపల్లిలో ఒకటి చూసినాము.
ఆపరేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలకు ముందుగా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి లయన్స్ క్లబ్ సభ్యులు మరియు మళ్ళీ శిబిరం పెడతాము. మళ్ళీ పెళ్లి పెడతాం. సేమ్ సభ పెట్టిన లోపల మీరు అనేక ప్రొసీడింగ్ ఇవ్వాలని మేము దయచేసి కోరుకుంటున్నాము. మీరు అన్నందుకు మాకు లయన్స్ క్లబ్ తరఫున, వీళ్ళ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సభ
ఉన్నారని మిత్రుడు కటకం శ్రీనివాస్ గారు అడగగానే స్పందించి మేము ఖచ్చితంగా మీ VEMULAWADAలో ఒక డేట్ ఇస్తామని ఈరోజు ఈ ఉచిత కంటి ఆపరేషన్ శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో ముఖ్యంగా ఎవరికైతే కంటి ఆపరేషన్ అవసరం ఉన్నదో వారిని చూసి గుర్తించి ఇప్పుడే మా బస్సు తీసుకురా రావడం జరిగింది. బీపీ చూడడం జరిగింది. మిగతా పరీక్షల కోసం మీ అందరినీ ఎంపిక చేసి మా రేకుర్తి కరీంనగర్లో ఉన్నటువంటి ఐ హాస్పిటల్కు తీసుకువెళ్ళడం జరుగుతుంది మధ్యాహ్నం ఒంటి గంటకు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత.
ఈరోజు మన వేములవాడ పట్టణంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన ఉచిత కంటి ఆపరేషన్ శిబిరానికి పెద్ద ఎత్తున కంటి సమస్యతో బాధపడుతున్న పేదవారు చాలా మంది వచ్చారు. ఇట్టి దానికి సహకరించిన మన ప్రజాప్రతినిధులందరికీ, మీడియా మిత్రులందరికీ, మా లయన్స్ క్లబ్ స- సభ్యులందరికీ, వేరే విధంగా మా హాల్ పరంగా మాకు సహకరించిన ఎస్ఆర్ఆర్కే ఆర్యవైశ్య నిత్యాన్న సత్ర చైర్మన్ కృషిరత్న బుషా శ్రీనివాస్ గారికి, ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ గారికి, కోశాధికారి మా కిషన్ పెదనాన్న గారికి, ఫుడ్ కమిటీ అధ్యక్షులు బుస్స దశరథం గారికి వారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇట్టి దానికి మా లయన్స్ క్లబ్ సభ్యుల సహకారం లేదే ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయలేకపోదును. వారందరి సహకారం మాకు హండ్రెడ్ పర్సెంట్ లభించింది. మరియు ఈ వీరందరికీ బీపీ పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చెకప్ విషయంలో మాకు సహకరించిన మా లయన్స్ క్లబ్ సభ్యులు డాక్టర్ నాగారమేష్ గారికి, ఆనంద్ రెడ్డి డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.